రామకృష్ణారెడ్డి మీద తన మీద ఏకంగా త్రీ జీరో సెవెన్ అంటే అటెంప్ట్ మర్డర్ లాంటి కేసులు పెట్టి ఏ రకంగా అన్యాయంగా తనను జైల్లో నిర్బంధించడం జరుగుతా ఉందో కూడా చూస్తా ఉన్నాం ఎమ్మెల్యే లోపలికి పోయి లోపలికి పోయి ఈవీఎంను పగలగొట్టే కార్యక్రమం జరిగింది ఎందుకు ఈవీఎం ఈవీఎంలో లో నిజంగానే ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేనే రిగ్గింగ్ చేసుకుంటా ఉంటే ఎమ్మెల్యేకి అక్కడ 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 నిజంగానే ఎమ్మెల్యే పరిస్థితి అంత బాగుండి ఉంటే ఎందుకు ఎమ్మెల్యే ఈవీఎం పక్కన కొట్టాడు ఎమ్మెల్యే అక్కడికి అక్కడికి వెళ్ళి హత్యాయితనం చేశాడంట అదే పోలింగ్ బూత్ లేక అదే పోలింగ్ బూత్లో హత్యాసం చేసినాడు అండి ఎవడన్నా బుద్ధునోడే నమ్మదానికి ఉందాయా ఎమ్మెల్యే అక్కడికి పోయి ఎమ్మెల్యే హత్యాయత్నం చేస్తాడా చెప్పడానికైనా అర్థం హా హద్దు పొద్దు ఉండాలి కదా ఆ మనిషి మంచోడు కాబట్టే గెలుస్తూ వచ్చాడు ఆ మనిషి మంచోడు కాబట్టి ప్రజలు ఆశీర్వదిస్తూ వచ్చాడు అటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి తప్పుడు కేసులలో ఈ మాదిరిగా బిగించడం మటుకు ధర్మం